ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు గొండ్వానా సంక్షేమ పరిషత్ చేపట్టిన రిలే నిరాహార దీక్ష శిబిరానికి ఆదివాసీ నవనిర్మాణ సేన రాష్ట్ర అధ్యక్షులు కోస నరసింహమూర్తి చేరుకొని జీఎస్పీ రాష్ట్ర కార్యదర్శి పూనెం సాయికి దండ వేసి సంపూర్ణ మద్దతు ప్రకటించారు. కొమరంభీం కాలనీ ఆదివాసులు చేస్తున్న పోరాటం న్యాయమైందని, రాజ్యాంగబద్ధం అయిందని కూడా పేర్కొన్నారు.
షెడ్యూల్డ్ ఏరియాలో ప్రతి సెంటు భూమి ఆదివాసీలదే అని గుర్తు చేశారు. షెడ్యూల్ ఏరియాలో రెవెన్యూ శాఖ వారి భూములు కానీ ప్రభుత్వ భూములు కానీ ఉండవని తెలిపారు. మొత్తం భూములను షెడ్యూల్డ్ భూములు అంటారని వివరించారు. కొమరంభీం కాలనీ ఆదివాసులు భూముల వారికి దక్కేంత వరకు ఆదివాసీ నవనిర్మాణ సేన అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. కొమరంభీం ఆదివాసీలపైన గిరిజనేతరులు రక్తాలు కారేదాకా విచక్షణ రహితంగా దాడులు చేస్తే రెవెన్యూ శాఖ కూడా తామేమీ తక్కువ కాదని ఏకంగా వివాదాలతో కూడిన ఆదివాసీల భూములను గుంజుకున్నారని అన్నారు. షెడ్యూల్డ్ ఏరియాలో భూ బదలాయింపు పెసా చట్టానికి లోబడి చేయాలన్నారు. పెసా గ్రామసభ ఏర్పాటు చేసి ఒకటి బై మూడు వంతు గిరిజనుల మెజార్టీతో గ్రామ పంచాయతీకి బదిలీ చేశారా అని రెవెన్యూ అధికారులను ప్రశ్నించారు. తప్పు రెవెన్యూ అధికారులు చేసి శిక్ష ఆదివాసీలకు వేస్తారా అని నిలదీశారు. రెవెన్యూ శాఖ షెడ్యూల్ ఏరియాలో షెడ్యూల్డ్ భూములకు కేవలం కాపలాదారులు మాత్రమే అని పేర్కొన్నారు.
ఇవ్వడం జరిగింది. షెడ్యూల్ ప్రాంతంలో భూ బదలాయింపు అనేది మరి మైదాన ప్రాంతానికి చెందినటువంటి చట్టం ఏదైతే ఉందో రెండు వేల పదమూడు భూ బదలాయింపు చట్టాన్ని మరి ఉపయోగించి ఇక్కడ భూమి అనేది గ్రామ పంచాయతీ వాళ్ళకి మరి బదిలీ చేయడం జరిగింది. ఇది చట్ట విరుద్ధం. షెడ్యూల్ ప్రాంతంలో ఖచ్చితంగా పీసా చట్టాన్ని మరి ఉపయోగించి పీసా గ్రామ సభ పెట్టి ఆ గ్రామ సభలో వన్ బై థర్డ్ మెజార్టీ తోటి ఆదివాసీల మద్దతు తీసుకొని ఏ భూమినైనా మరి ప్రభుత్వం బదలాయించాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఇక్కడ అటువంటి విధానం అనేది రెవెన్యూ అధికారులు చేపట్టలేదు. కాబట్టి గ్రామ పంచాయతీకి బదిలీ చేసినటువంటి ఆదివాసీల భూమిని వెంటనే వాళ్ళకి మరి బదిలీ చేయాలని చెప్పి మరి ఆదివాసీలు చేస్తున్నటువంటి ఈ న్యాయమైన పోరాటానికి మేము మద్దతు తెలుపుతూ తెలుపుతున్నాం.
చెప్పండి.
గోండ్వానా సంక్షేమ పరిషత్తు ఆధ్వర్యంలో నిన్నటి నుండి జరిగే దీక్షలు కొమురం భీం ఆదివాసీలు గత ముప్పై సంవత్సరాల నుండి ఆదివాసీలు గవర్నమెంటు ప్రభుత్వ భూమిలో సాగు చేస్తున్న పంటను కూడా గతంలో కూడా ధ్వంసం చేశారు. ఇలాంటి దుర్భరమైన పరిస్థితి ఆదివాసీలకే వస్తుందా? ఎన్ని రాష్ట్రాలు ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఆదివాసీలు మాత్రం ఆదివాసీ చట్టాలు మాత్రం ఇంతవరకు కూడా అమలు చేసిన ఆదివాసీ ఎమ్మెల్యేలు కూడా లేరు, ఎంపీలు కూడా లేరు. ఆదివాసీలు ముప్పై సంవత్సరాల నుండి ఒక ప్రభుత్వ భూమిని ఇంతవరకు కూడా ఏ రెవెన్యూ అధికారి కూడా కాగితం ఇయ్యలేదు. గత అంకిత్ గారు ఐఏఎస్ ఆఫీసరు ఆర్డర్ ఇచ్చినప్పుడు కూడా ఆ ఆర్డర్ని కూడా ఇక్కడ ఈ రెవెన్యూ అధికారులు తుంగల తొక్కి గిరిజన నేతలకి పాతలు పలుకుతున్నారు. అందుకే మేము ఓపిక నశించి రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. ఇది ఏంటంటే ఏజెన్సీ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్న సెవెంటీ పెసా చట్టాలకి విరుద్ధంగా చేసే ఇలాంటి రెవెన్యూ అధికారులను మైదాన ప్రాంతానికి బదిలీ చేయాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. అవసరమైతే అమర నిరాహార దీక్షకు కూడా మేము సిద్ధంగా ఉంటాం. ఆదివాసీ సంఘ నాయకులందరూ కూడా కొమరం భీం కాలనీ ఆదివాసులకి మద్దతు ఇవ్వాలని ఆదివాసీ సంఘ నాయకుల్ని మేము కోరుతున్నాం.